Trump టెంపర్కే కాదు, ఓవర్ యాక్షన్కు కూడా కేర్ ఆఫ్. భారత్-పాక్ ఉద్రిక్తతల సమయంలో ప్రపంచం మాట్లాడుకుంది ఇదే. వాణిజ్యం ఆపేస్తానని బెదిరించి మరీ రెండు దేశాలను సీజ్ ఫైర్కు ఒప్పించానని, అణుయుద్ధాన్ని ఆపానంటూ డప్పు కొట్టుకుంటున్నాడు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. అయితే ఆయన వ్యాఖ్యలకు భారత్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. అసలు అలాంటి ప్రస్తావనే లేదని కొట్టిపారేసింది. ఈ వ్యవహారం ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తోంది. అసలు సీజ్ ఫైర్కు ట్రంప్నకు సంబంధం ఏంటి? ఎందుకు ట్రంప్ ఇలా మాట్లాడాడు?
ట్రంప్ సీజ్ ఫైర్ స్టేట్మెంట్పై భారత్ ఫైర్. వాణిజ్యం ఆపేస్తానని చెప్పానన్న ట్రంప్, అసలా ప్రస్తావనే రాలేదన్న భారత్. భారత్-పాక్ విషయంలో ట్రంప్ అతి. ట్రంప్ భారత్ నమ్మదగిన వ్యక్తి కాదా? సీజ్ ఫైర్ వ్యవహారంలో తెలిసిందేంటి? ఆలోచించి మాట్లాడ్డం, మాట్లాడాక ఆలోచించడం ట్రంప్ చరిత్రలో లేదు. వివాదాలకు కేరాఫ్గా ఉంటారు ఎప్పుడు. వ్యక్తిగతంగా అలా ఉంటే ఎవరికీ ఎలాంటి సమస్య లేదు. రెండు దేశాల మధ్య వేలు పెట్టి ఓవరాక్షన్ చేస్తేనే అసలు సమస్య. ఇప్పుడలాంటి పరిణామమే కనిపిస్తోంది. భారత్-పాక్ యుద్ధాన్ని తానే ఆపానంటూ ట్రంప్ కొట్టిన డప్పు కొట్టకుండా చెప్పుకుంటున్నారు. తానే రోజంతా మధ్యవర్తిత్వం వహించానని బిల్డప్ ఇచ్చారు కూడా. ట్రంప్ ప్రకటన తరువాత కాసేపటికే రెండు దేశాలు తమ నిర్ణయాన్ని ప్రకటించాయి. దీంతో ట్రంప్ దౌత్యమే సీజ్ ఫైర్కు కారణం అనుకున్నారంతా. అయితే అటు భారత్ కానీ ఇటు పాకిస్తాన్ గాని ఎక్కడా ట్రంప్ ప్రస్తావన తీసుకురాలేదు. ట్రంప్ పాత్ర ఇది అని, ట్రంప్ చెప్పిన మాటలు ఇవి అని ఎక్కడా చెప్పలేదు. పాక్ డీజీఎంఓ కాల్ చేశారని మన విదేశాంగ శాఖ ప్రకటించింది. ఆ తరువాత సీజ్ ఫైర్ అనౌన్స్ చేసింది. అయితే ట్రంప్ మాత్రం అంతా తన వల్లే అన్నట్లుగా బిల్డప్ ఇవ్వడం స్టార్ట్ చేశారు.
డొనాల్డ్ ట్రంప్ రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై వరకు అమెరికన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ప్రపంచాన్ని అంతరికి తెలిసింది ఏంటంటే, ఆయన పెద్ద మాటలు చెప్పేస్తాడు, ఏది మౌత్లోకి వస్తే అది చెప్పేస్తాడు. అది అమెరికన్స్ ఏమంటారంటే ఆఫ్ the cough, అంటే ఏమి తయారవ్వకుండా మైండ్లోకి వచ్చింది చెప్పేస్తాడు. ఆయన భాష కూడా విశేషంగా ఎగ్జాజరేటెడ్గా ఉంటుంది, the greatest అంటాడు, ఇవన్నీ అంటాడు. అవి ఎంతరో అలవాటు పడిపోయారు అమెరికాలో, యూరోప్లో. భారతదేశానికి మనతో అంత డీలింగ్ ట్రంప్తో లేదు కాబట్టి మనకి ఆయన వ్యవహారం అంత తెలియదు.
భారత్, పాక్ రెండు దేశాలు తన గుప్పెట్లోనే ఉన్నాయన్నట్లుగా ట్రంప్ మాటలు వినిపించాయి. ఉద్రిక్తతలు తగ్గించకపోతే రెండు దేశాలతో వాణిజ్యాన్ని ఆపేస్తానన్నట్లుగా బెదిరించానని, వాళ్లే దారికొచ్చేశారని ట్రంప్ బిల్డప్ ఇచ్చారు. వాణిజ్యమంటే రెండు వైపులా ఉంటుందన్న చిన్న లాజిక్ మర్చిపోయారు ట్రంప్. అసలే టారిఫ్ వార్తో పెట్టే ఇబ్బందుల కంటే ట్రంప్ పడే ఇబ్బందులే ఎక్కువ. అలాంటిది ఇండియా లాంటి దేశాన్ని బెదిరించే సత్తా ఉందా అంటే ఆన్సర్ ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇవన్నీ మర్చిపోయి వాణిజ్యం ఆపేస్తానని చెప్పి బెదిరించి ఉద్రిక్తతలు తగ్గించానంటూ తనను తాను అపర శాంతిదూతగా ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేశాడు ట్రంప్. అయితే పాకిస్తాన్తో కాల్పుల విరమణ ఒప్పందం విషయంలో ట్రంప్ ప్రమేయం ఉందని భారత్ ఇంతవరకు ఒక్క మాట చెప్పలేదు. అమెరికా సమక్షంలో చర్చలు జరిగాయని కూడా చెప్పలేదు. నేరుగా పాక్ ఆర్మీ నుంచే ప్రతిపాదన వచ్చిందని చెబుతోంది. అమెరికా మధ్యవర్తిత్వం అవసరం లేదు, మూడో వ్యక్తితో పని లేదని క్లియర్గా చెబుతోంది కూడా. ప్రధాని మోదీ కూడా అమెరికా గురించి, ట్రంప్ గురించి ఒక్క ప్రకటన చేసింది కూడా లేదు. ట్రంప్ తనను తాను పొగుడుకుంటూ ఇస్తున్న బిల్డప్ అంతా ఇంతా కాదు. దీనికోసం భారత్ పేరును వాడేస్తున్నారు. ఆయన వ్యాఖ్యలపై భారత్ కూడా కౌంటర్ ఇచ్చింది. అసలు ట్రంప్తో మాట్లాడిందే లేదని, ఆ ప్రస్తావనే రాలేదని చెబుతోంది. ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయిన తరువాత మే తొమ్మిదిన అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ప్రధాని మోదీతో మాట్లాడారు. మే ఎనిమిది, పది తేదీల్లో అమెరికా సెక్రటరీ రూబియో విదేశాంగ మంత్రి జయశంకర్తో, పదిన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో మాట్లాడారు. ఈ చర్చలలో వాణిజ్యానికి సంబంధించి ఎలాంటి ప్రస్తావన రాలేదని అంటోంది. పాక్ స్వయంగా యుద్ధం ఆపాలని కోరిందని మోదీ కూడా చెప్పారు. ఇంతమంది ఇన్ని చెబుతున్నా ట్రంప్ మాత్రం తన బిల్డప్లు ఆపడం లేదు. అంతా తనే, అంతా తన వల్లే అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ట్రంప్ వ్యాఖ్యలు భారత రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతున్న పరిస్థితి. ఈ పరిణామాలన్నింటి మధ్య అసలు ట్రంప్ను నమ్మొచ్చా లేదా అనే అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి.
ట్రంప్ వ్యాఖ్యలు భారత విదేశాంగ విధానాలనే ప్రశ్నించేలా చేశాయి. అసలు అమెరికా పెత్తనం ఏంటనే ఆగ్రహం వ్యక్తమైంది. మోదీ స్నేహితుడు, భారత్తో మంచి సంబంధాలు ఉన్నాయని పదే పదే చెప్పే ట్రంప్ ఇప్పుడు ఇదే భారత్ను ఇరకాటంలో పడేశాడు. అసలు ఎందుకు అలా చేశాడు? ట్రంప్ను నమ్మొచ్చా? ట్రంప్ అసలు భారత్ నమ్మదగిన వ్యక్తేనా? వరుస పరిణామాలు చెప్తుందేంటి?
జమ్మూ కశ్మీర్ విషయంలో వైఖరిలో ఎలాంటి మార్పు లేదని, ద్వైపాక్షిక చర్చలు మినహా ఎలాంటి మధ్యవర్తిత్వానికి చోటు లేదని భారత్ పదే పదే చెబుతున్నా ట్రంప్ మాత్రం అంతా తన వల్లే అంటూ బిల్డప్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. భారతదేశ విదేశాంగ విధానం విషయంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఓ కీలక నిర్ణయాన్ని మూడో పక్షమైన అమెరికా ప్రకటించడం కొత్త చర్చకు కారణమైంది. నిజానికి భారత్ తన విదేశాంగ విధానంలో ఎప్పుడూ స్వతంత్రతను కాపాడుకుంటోంది. పాకిస్తాన్తో సంబంధాలు, మరీ ముఖ్యంగా కశ్మీర్ విషయంలో ద్వైపాక్షికంగా చర్చించాలని భారత్ ఎల్లప్పుడూ నొక్కి చెబుతుంటుంది. అలాంటిది ట్రంప్ రయ్యన వచ్చి ఇలాంటి ప్రకటన చేయడంతో కొత్త చర్చ మొదలైంది. ట్రంప్ మాటలంతా తుస్సేనా అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
భారతదేశంలో చాలామంది ప్రశ్న ఏంటంటే ట్రంప్ ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, ఒక మన సినిమా స్టార్స్ పెద్దవాళ్ళు చేసినట్టుగా మాట్లాడుతున్నాడు, అన్నీ నేను చేశానంటున్నాడు. అంటే మనం ఆయన బ్యాక్గ్రౌండ్ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన యుఎస్ ప్రెసిడెంట్ రెండు వేల పదిహేడులో అవ్వకముందు ఆయన పెద్ద టీవీ స్టార్. ఆయన ఒక రియాలిటీ టీవీ షో ఉండేది, రోజు వచ్చేవాడు టీవీ మీద, ఒక డ్రమాటిక్గా మాట్లాడేవాడు. టీవీ అట్రాక్షన్ చేసుకోవటానికి ఎలా మాట్లాడాలో మన అందరికీ తెలుసు. దాని గురించి ట్రంప్ చాలా ఫేమస్ అయ్యాడు. ఆ అలవాటు ఉండాలి, ఏది మాట్లాడినా పెద్దగా ఎత్తుగా మాట్లాడతాడు, అని అయిపోయినట్టుగా చెప్తాడు.
చేసేది గోరంత, చెప్పుకునేది కొండంత అన్నట్లు ఉంటుంది ట్రంప్ తీరు. ఇప్పుడే కాదు, గతంలోనూ తన పరిపాలన ఘనతలను మరీ ఎక్కువ చేసి చెప్పుకోవడం ట్రంపునకు అలవాటు. అందుకే ఆయన మాటలను నమ్మొద్దు, ఆయనను నమ్మొద్దు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు కూడా అదే జరిగింది. పాక్ బతిమిలాడితే భారత్ తీసుకున్న ఓ నిర్ణయాన్ని ట్రంప్ తన ఖాతాలో వేసుకోవడం మరీ దారుణం అనే చర్చ జరుగుతోంది. వీటన్నింటికీ మించి సంచలనాలకు కేరాఫ్ అన్నట్లుగా ట్రంప్ రాజకీయం ఉంటుంది. రాజకీయ లాభం కోసం ఎలాంటి వ్యాఖ్యలైనా చేస్తారు, ఎలాంటి నిర్ణయాలైనా తీసుకుంటారు. ఆ తరువాత చేతులు కాల్చుకుంటారు. వ్యక్తిగతంగా పేరు కోసం ట్రంప్ ఎలాంటి పనికైనా సిద్ధంగా ఉంటారు. స్నేహం పేరుతో పైకి ఎంత మంచిగా ఉన్నా ఎండ్ ఆఫ్ the day ట్రంపునకు ఆయన రాజకీయాలే ముఖ్యం. ఇలాంటి పరిణామాల మధ్య ట్రంపును నమ్మే విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరముందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.